హలో ఫ్రెండ్స్, మనం ఇందాకనే ఎగువ మంగళగిరిలో ఉన్నటువంటి పానకాల స్వామి దర్శనం చేసుకొని ఇప్పుడే ఉండవల్లి గుహలకు చేరుకున్నాము. ఇక్కడ ప్రకృతి ఎంతో రమణీయంగా గమనీయంగా ఉన్నది. ప్రకృతి అందాలతో అలరారుతున్నది. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి గుహలు ఉన్నాయి. అవి కూడా మీకు కొంచెం సేపట్లో చూపిస్తాం. అందులో అనంత పద్మనాభ స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. కానీ ప్రస్తుతం అయితే పూజలు ఏమీ జరగడం లేదు. ఉండవల్లి గుహలు మన అమరావతి రాజధానికి దగ్గరలో ఉన్నవి. ఏపీ టూరిజం వాళ్ళు దీన్ని బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ చల్లటి వాతావరణము, చక్కని చెట్లు, ఎంతో రమ్యమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, చాలా చూడచక్కని దృశ్యాలు, ఎంతో అద్భుతమైనటువంటి గుహలు ఉన్నవి. చాలామంది ఇక్కడ యాత్రికులు చూడడానికి వచ్చి ఉన్నారు. ఇవి మంగళగిరికి దగ్గరలో ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నవి. విజయవాడ నుంచి అయితే 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నవి. బాజుకి అదే సహజ సిద్ధమైనటువంటి గుహ, ఎంతో అద్భుతమైన సహజంగా ఏర్పడినటువంటివి చూడ చక్కని గుహలు. వెనకనే తర్వాత ఇక్కడ ఉన్నవి అసలైనటువంటి గుహ, ఎంతో అద్భుతంగా ఉంది. కొండల్లోనే ఏర్పడింది దేవస్థానం, చాలా చక్కగా ఉంది.